పెద్దలకు, కల్లూరు మండలం పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి భజన బృందాల భక్తులు, భగవద్బంధువులు అందరికీ కూడా హృదయపూర్వక నా నమస్కారం తెలియజేసుకుంటూ, మనకి ఒక మానవులం కాబట్టి ఒక అలవాటు ఉంది. ఎవరైనా ఒక తిట్టారంటే మళ్ళీ వెంటనే మనం తిట్టాలి అనేటటువంటి అలవాటు, కొట్టారంటే మళ్ళీ వెంటనే కొట్టాలి. కానీ భగవంతుడికి ఎంత ఓర్పు అంటే, లక్ష్మితోని శ్రీ మహావిష్ణువు ఇద్దరు ఒక చోట ఉండంగా భృగు మహర్షి వచ్చి వక్షస్థలం మీద తంతాడు. తన్నినప్పుడు ఆ లక్ష్మీదేవి కోపం వచ్చి పక్కకి వెళ్ళిపోతుంది. కానీ మహావిష్ణువు ఏం చేస్తాడంటే ఆయన ఆసనం మీద కూర్చోబెట్టి ఆయన కాళ్ళ దగ్గర మహావిష్ణువు ఉండి ఆయనకి వేడి నీళ్లు, ఎందుకంటే నాది వజ్రకాయం కదా, ఈ వజ్రకాయన దంతే నీ పాదాలు శుతిమెత్తనైనటువంటి పాదాలు దెబ్బతింటాయి, కాబట్టి ఆ వేడి నీళ్లు గోరువెచ్చ నీళ్లు తీసుకొచ్చి ఆయన పాదాలు కడిగి ఆ వైకుంఠ వైకుంఠంలో ఉన్నటువంటి అందరి మీద చల్లి ఆ లక్ష్మీదేవి చల్లుకో అని చెప్పి అంత ఓర్పుగా ఆయన మహావిష్ణువు. అలాగే మన తిరుమల తిరుపతిలో కూడా మన వెంకటేశ్వర స్వామి కూడా చాలా ఓర్పుగా ఆయన ఎప్పటి నుంచో పాపం నిలబడుతూనే ఉన్నాడు. కానీ దాన్ని ఎవ్వరూ ఆలోచించట్లే. ఆయన కాళ్ళు నొప్పులేస్తున్నాయి అని చెప్పి ఎవరు ఆలోచించట్లే. కానీ ఒక్క వెంబ వెంగమాంబ మాత్రం ఆమెకు తెలుసు, ఆయన కాళ్ళు పట్టేది, ఆయనతో మాట్లాడేది. కానీ మనం ఎంతసేపటికి ఆ వెంకటేశ్వర స్వామికి మనం పాపం చేసినటువంటి సొమ్ము తీసుకుపోయి వేయటం, ఆయన దర్శనంగా దర్శనం అయిపోయింది అనుకోవటం, లడ్డూలు కొనుక్కోవటం, తిరిగి రావటం, ఇదే సరిపోతుంది. కానీ ఆయనకి పాపం కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి అనే సంగతి మనకి తెలియదు. ఆయన ఎంత ఓర్పుగా ఉన్నాడు, మన కోసం ఎంత అనుగ్రహిస్తున్నాడు అనే సంగతి మనకు తెలియదు. కానీ ఆయన ఏమనుకుంటాడంటే, నాకు ఇప్పటికే కాళ్ళు నొప్పులు వేస్తున్నా, ఈ పాప సొమ్ము తీసుకొచ్చి నా నెత్తి మీద పెడుతున్నారు నాయన, మళ్ళీ ఈ కాళ్ళ కింద బరువు అంటే పైన కూడా బరువు పెడుతున్నారు అని అనుకుంటుంటాడు. కానీ ఎప్పుడన్నా ఒక ధర్మం చేసిన వాళ్ళు, ధర్మాత్ముడు, పుణ్యాత్ముడు ఎవరైనా ఒక్క రూపాయి వేస్తే ఆయన ఎంత సంతోషిస్తాడంటే వెంకటేశ్వర స్వామి, ఆ రోజు ఆయన కళ వేరుంటుంది.
ఒక ఆయన అన్నాడు, ఒక మతస్థుడు, అరే నీ దేవుడు పడుకోమంటే పడుకుంటారా, పొద్దున్నే సుప్రభాతం చేస్తే లేస్తారా అన్నాడు. అంటే వాడు ఇక్కడుండి వాడి తల్లి ఒళ్ళో, భూమాత భరతమాత తల్లి ఒళ్ళో ఉండి వాడు ఆ మాట అన్నాడంటే వాడికి ఎంత జ్ఞానం ఉంది చూడండి. వాడి హిందువులు భిక్ష పెడితేనే వాడు బతికేది. ఇక్కడ ఒక వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ఏదైనా కూడా ఇక్కడ వాడు బతుకుతున్నాడంటే వాడు మన దేవుడి మీద అట్లా నింద వేశాడంటే వాడికి తెలిసా తెలియక అసలు ఏం జరిగింది అనేది కూడా మీకు వివరి వివరించాలి. ఆ పడుకోవటం ఏంటి, లేవటం ఏంటి? ఈ భూమి లక్షణం ఏంటంటే ఆయన వైకుంఠం నుంచి వచ్చినా, కైలాసం నుంచి వచ్చినా, ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఈ భూమి లక్షణం ఏంటంటే రాత్రి పడుకోవాల్సిందే, ఉదయం లేవాల్సిందే అని దేవుడు కానీ ఎవరన్నా కానీ అది తప్పదు. ఇక్కడ ధర్మాలు పాటించవలసిందే. కాబట్టి రాముడు కూడా ఒక విశ్వామిత్రుడు గురువు గురువునిగా చేసుకొని ఆ విశ్వామిత్రుడు ఎమ్మటి అడవుల్లో తిరిగి ఆ తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు ఒక చోట నిద్రపోవాల్సి వచ్చింది. ఆ నిద్రపోయినప్పుడు నిద్రపోయి మళ్ళీ లేవాలి కదా. ఆ లే లే లేవాలంటే విశ్వామిత్రుడు ముందుగా లేచాడు, వెనకంటే ముందుగా లేచాడు. లేచి మరి రామ లేవ లేవ లేపటానికి ఆయనకి ధైర్యం చాలే, ఏమని లేపాలి అని ఆయన కూడా సంకోచించాడు. రాముడికి వెళ్ళి చూశాడు. రాముడికి వెళ్ళి చూస్తే ఆ నరాల్లో నుంచి మొత్తం కూడా బ్లడ్ తిరుగుతుందట. ఆ నీలమేఘఛాయుడు కదా, అసలు ఆ బ్లడ్ మొత్తం కనపడుతుందట. ఒక్కసారి ఆయన లేస్తే మరి ఈయన గురువు కదా, విశ్వామిత్రుడు గురువు, ఆయన శిష్యుడు. మరి విశ్వామిత్రుడు దండం పెట్టకూడదు కదా, గురువు శిష్యుడికి దండం పెట్టకూడదు. కాబట్టి ఆయన లేస్తే దండం పెట్టనివాడు రాముడు. అప్పుడు ఆయన లేవకముందే ఒక్కసారి నమస్కారం చేసుకున్నట్టు. అంటే విశ్వామిత్రుడు ఎందుకు తెలియదు, ఈయన మీ మహానుభావుడు అని సంగతి తెలుసు కాబట్టి ఆయన లేవకముందే ఒకసారి నమస్కారం చేసుకున్నాడు విశ్వామిత్రుడు. అప్పుడు ఈయన ఎలా లేపాలని ఆలోచించి విశ్వామిత్రుడు అంటాడు, సుప్రజారామా పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. మన కర్తవ్యం నాయన, ఉత్తిష్ట లే రామ, కౌసల్య రామ లే అని అప్పుడు లేపుతాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మన దేవాలయాల్లో ఈ సుప్రభాతం మొదలైంది.
అది వాడికి తెలుసా? వాడికి తెలవదు. తెలవక ఏదో మాట్లాడాడు. అది మనం విన్నాం, నిజమే అనుకొని మనం కూడా తలకాయలు ఊపుతున్నాం. ఈ ధర్మాన్ని మనం గట్టిగా పట్టుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా ధర్మంతోని మనం ఆచరిస్తేనే ధర్మం. ఆచరించకుండా ఊరికే ఎంతసేపటికి విన్నా కూడా అది వింటే ధర్మం కాదు. అది ప్రతి ఒక్కటి కూడా ఆచరించాలి. ధర్మం పట్టుకున్న వాడికి కొద్ది కష్టాలు తప్పవు. అది అది ఎప్పటి నుంచో ఉన్నదే. అది ఆ కష్టమై తప్పదు. కానీ మన కష్టాలు కూడా ఓర్చి మన, ఎందుకంటే మన భావితరాలకి, మన మనవాళ్ళకి, మనకి మన కొడుకులకి, వాళ్ళందరికీ అందించేది ఏంటయ్యా అంటే మన ధర్మం, మన యొక్క నీతి. మనం కోట్లు సంపాదించి వాళ్ళకి ఇస్తే అది నిలబడదు, అది వాళ్ళు చెడిపోతారు. కానీ మనం ధర్మంగా ఉంటే మన మనవాళ్ళు, మన కొడుకులు, మన సంతానం మంచిగా అభివృద్ధి చెందుతుంది. ధర్మాన్ని పట్టుకోండి. రాణా ప్రతాప్ గారు ఇప్పుడు ఆ ధర్మ, స్త్రీ ధర్మాలు, పురుష ధర్మాలు, అన్ని ధర్మాలు కూడా చెప్తారు. అందరు వినండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.